ఈ రోజుల్లో చూసినట్లయితే చాలామంది మనల్ని బాధ పెట్టేవారు ఉంటారు, తిట్టేవారు ఉంటారు. మరి వాళ్ళందరినీ చూసి మనము ద్వేషించుకొని మన మనసులో మనం కృంగిపోతూ ఉంటాం. యేసు ప్రభు అలాగ చేయలేదు. అందరినీ ప్రేమించాడు. తిట్టిన వాళ్ళను, కోప్పడ్డ వాళ్ళను, కొట్టిన వాళ్ళను, ఉమ్మి వేసిన వాళ్ళను ఎంతో ప్రేమించాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించు అన్నాడు. ఈరోజు నీ చుట్టూ ఉన్న శత్రువులను క్షమించగలిగితే, వారి గురించి నువ్వు ప్రార్థించగలిగితే, వారిని తండ్రికి అప్పగించగలిగితే వాళ్ళందరూ కూడా క్షమించబడి మార్పు చెందుతారు, మంచి మనుషులుగా తీర్చిదిద్దబడతారు, ఆత్మీయులుగా తయారవుతారు. కనుక దయచేసి మిమ్మల్ని వేడుకొనుచున్నాను, మీరేం చేయాలంటే ప్రార్థన చేయాలి. అందరినీ క్షమించి వారికి మంచి మనసు అనుగ్రహించు ప్రభు అని నువ్వు ప్రార్థించగలిగితే యేసు ప్రభు నీలోనికి వచ్చి వాళ్ళకు మంచి మనసు అనుగ్రహించి నిన్ను తిట్టే వాళ్ళను, కోప్పడే వాళ్ళను మార్చేస్తాడు. కనుక ఇలాగున మీరు కావాలని ప్రార్థించాలని, అందరినీ క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రైజ్ లార్డ్ అందరికీ. ప్రైజ్.